హలో అండి, నమస్కారం. ఈ మధ్య కాలంలో ఈ జనాలకు పక్క వాళ్ళని విమర్శించడం బాగా అలవాటయింది కదా! దాని గురించి మాట్లాడుకుందాం. అసలు పక్క వాళ్ళను విమర్శించేటప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో, ఎంత బాధపడతారో ఆలోచించాలి. ఎలాగా అంటే ఎగ్జాంపుల్, ఒకవేళ పక్కింటి వాడి కొడుకు పెళ్లి కాలేదంటే, ఏంటి నీ కొడుకు ఇంకా పెళ్లి కాలేదా, పెళ్లి సంబంధం రావట్లేదా, నీ కొడుకులో ఏదో లోపం ఉందంట అని వేలెత్తి చూపుతారనమాట. సో వాళ్ళకు ఎంత బాధ అనిపిస్తుంది. పెళ్లి చేయాలని వాళ్ళకు ఉండదా? వాళ్ళకు ఉంటుంది. కానీ మన కుళ్ళు బుద్ధులు అలా ఉంటాయన్నమాట. పెళ్లి చేసుకుంటే మనకెందుకు, చేసుకోకపోతే మనకెందుకు? ఇంకోటి, పెళ్ళి అయితే కూడా ఒక ఆరు నెలలు లేదా సంవత్సరం అయ్యేలోపు ఏంటి ఇంకా విశేషం ఏంటి లేదా, కాయా పండా ఇంకా అవ్వలేదా, ఎందుకు చూయించుకోరాదా హాస్పిటల్కి అని పిల్లల గురించి అడుగుతారు. ఇది మగవాళ్ళ కంటే ఆడవాళ్ళనే ఎక్కువ బాధ పెడుతుంది. ఇంకా అయిపోయింది సంవత్సరం తిరిగే వరకు, సంవత్సరం అయిన తర్వాత ఇంక బయట కనపడరనమాట. కనపడాలంటేనే భయమేస్తుంది, ఎక్కడ పిల్లల గురించి అడుగుతారేమోనని. ఇలా ఉంటాయి మన కుళ్ళు బుద్ధులు. ఎందుకండి, ఎందుకు వాళ్ళకు లేని అపోహను తెచ్చిపెడతారు, లేని బాధను క్రియేట్ చేస్తారు? వాళ్ళకు కూడా ఉంటాయి ఆశలు, ఎన్నో ఉంటాయి, చేసుకోవాలని ఉంటుంది, పిల్లల్ని కనాలని ఉంటుంది. కానీ మన బుద్ధి వంకర బుద్ధి అనేది గెలుకుతూ ఉంటుంది అనమాట. పక్క వాళ్ళకు అదేంటి అంటే మనకున్నది వాళ్ళ దగ్గర లేదు అని గుర్తు చేసి మళ్ళీ మరీ విమర్శిస్తారనమాట. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడైనా కలిసినప్పుడు కానీ, వీడు పేదోడని వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇద్దరు బంధువులే, సొంత బంధువులే, కానీ వీడికి కలిసి రాలేదు, వాడికి కలిసి వచ్చింది. వీడు వీడి దగ్గర సంపాదన లేదని తెలుసు, ఏదో వ్యాపారంలో లాస్ వచ్చో లేదా కలిసి రాకనో వెనుకబడ్డాడని తెలుసు. కానీ వాడు బలిసినోడు వచ్చి ఏం చేస్తాడంటే, పిల్లలు ఉన్నవాడు పిల్లలు లేని దా వాడి దగ్గర విమర్శించడం, డబ్బు ఉన్నవాడు డబ్బు లేని వాడి దగ్గర విమర్శించడం, పెళ్ళైనోడు పెళ్ళి కానోడి దగ్గర విమర్శించడం. ఏంటి కుళ్ళు బుద్ధులు అసలు? ఇవన్నీ ఈ ఈ జనరేషన్లో, ఈ మధ్యకాలంలో ఈగో సాటిస్ఫైడ్ కోసం చాలా విమర్శిస్తున్నారన్నమాట. ప్లీజ్ దయచేసి ఇలాంటి ఈగో సాటిస్ఫైడ్ కోసం పక్క వాళ్ళని మాత్రం అస్సలు బాధ పెట్టకండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.